Pawankalyan ఉప్పొంగే సంద్రం, లావా విరజిమ్మే అగ్నిపర్వతం, ఆవేశం ఆశయాలు కలగలిసిన స్వరం, సుదీర్ఘ నిరీక్షణ ఫలించిన క్షణం, జనసేన జనం హృదయాల్లో పుట్టిన పసికూన, జనం కోసమే బ్రతుకుతాను అన్న పవన్ కళ్యాణ్ స్వరం ఈ విజయం కోసం నిరీక్షించింది. ప్రజల తీర్పును శిరసావహించి, గత ఎన్నికల్లో ఓటమిని అంగీకరించి మళ్లీ క్షేత్రస్థాయిలో ప్రజల పక్షాన నిలుస్తామన్న మాటను ఇచ్చింది. ఉన్న ఒక్క సీట్ను కోల్పోయింది. క్యాడర్లో నిరాశ నిస్పృహలు తరిమికొట్టే ప్రయత్నం చేసింది జనసేన. కూటమికి బాటలు వేసింది. టీడీపీతో జత కలిసింది. కమలంతో కరచాలనం చేసింది. తన ప్రతి నిర్ణయం ప్రజాహితమే అంటున్నారు పవన్ కళ్యాణ్. ఎన్నాళ్ళుగానో వేచిన ఉదయం, పీఠాపురంలో ఉదయించిన విజయం. ఈ ఉద్విగ్న క్షణాలను పవన్ కళ్యాణ్ అనుభూతిస్తున్నారు. ప్రజలు మీ మాటను నమ్మారు, ఓటును వేశారు, గెలుపును మీకు కైవసం చేశారు. ప్రజాభ్యుదయానికి ఇక జనసేనాని ముందుకు కదలాలి. లక్షలాది అభిమానుల, కోట్లాది ప్రజల ఆకాంక్షలకు తొలి అడుగు వేయండి. ప్రజలు మిమ్మల్ని గెలిపించారు. ఇక మీరు ప్రజల ఆకాంక్షలను గెలిపించడమే తరువాయి.